దళిత కథావార్షిక మామూలుగా దళిత అస్తిత్వానికి సంబంధించిన సాంస్కృతిక వ్యక్తీకరణ, లేకుంటే దళిత జీవితానికి సంబంధించిన కథా వ్యక్తీకరణ అని అనుకుంటారు. అది నిజం కూడా, దాని పట్ల నాకు గౌరవం కూడా ఉంది, అందరికీ ఉంది. అది తెలుగు సాహిత్యంలో ఒక కొత్త ఒరవడిని తీసుకొని వచ్చింది. ఇప్పుడే కాదు, దానికి ఓ 40 ఏళ్ల 45 ఏళ్ల వయసు ఉంది. ఈ 40-45 ఏళ్ల కాలంలో దళిత అస్తిత్వ కథ ఎంత ప్రయాణం చేసింది, దళిత అస్తిత్వ కథ ఎక్కడ ప్రారంభించి ఏ దిశగా కొనసాగుతూ ఉన్నది అనే ఒక పరిశీలన మనం మామూలుగా ఆసక్తి కొద్దీ చేస్తాం, పాఠకులుగా పరిశోధకులుగా కూడా చేస్తాం మనం. అట్లా చేసినప్పుడు 2022 దళిత కథావార్షిక ప్రస్తుతం ఈ తరం దళిత కథకులు ఎలా ఆలోచిస్తున్నారు, ఏం రాస్తున్నారు, లేదా ఈ తరపు కథకులని ప్రేరేపిస్తున్న దళిత జీవితం ఏమిటి అనే విషయాలు తెలుసుకోవడానికి ఈ సంకలనం ఒక సూచికగా నేను భావిస్తాను. అంటే అది అంతా అందులో ఉందని నేను చెప్పబోను, కానీ దాని ఒక మంచి సూచిక, ఒక బలమైన సూచిక. ఎందువల్ల అంటే ఇదే సర్వసమగ్రము అన్నామంటే ఆ పుస్తకం చాలా ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ స్థితి లేకుండా ఒక సుదీర్ఘమైన ప్రయాణంలో ఈ తరం కథకులు, ఇప్పుడు జీవిస్తున్న వాళ్ళు లేదా ఇప్పుడు సంకలనాలు చేస్తున్న వాళ్ళు, వీళ్ళు దళిత జీవితాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు, లేదా దళిత అస్తిత్వ కోణం వైపు నుంచి, దళిత సామాజిక స్పృహ వైపు నుంచి మొత్తంగా మానవ జీవితాన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు, మానవ జీవితాన్ని ఎట్లా అర్థం చేసుకుంటున్నారు, మానవ జీవితంలోని చాలా సంక్లిష్ట భరితమైన వైవిధ్యభరితమైన విషయాల్ని ఎట్లా ఆకలింపు చేసుకుంటున్నారు అనే విషయాలు పరిశీలించడానికి ఈ పుస్తకం ఒక మంచి ఉదాహరణగా మన ముందు నిలబడుతుంది. సరే, ఇందులో ఉండే కథల వివరాలు ఇప్పటికీ అధ్యక్షుల వారే చాలా వివరంగా చెప్పినారు. తర్వాత అరుణ చెప్పారు, వెంకటకృష్ణ కూడా చెప్పారు. ఆ వివరాల్లోకి అటుంచి మొత్తంగా ఈ పుస్తకం చదివితే ఏమనిపిస్తుంది అంటే, బయట మామూలుగా కులం గురించి మాట్లాడితే చాలామంది మర్యాదస్తులు, పెద్ద మనుషులు, అంతో ఇంతో సామాజిక స్పృహ ఉంది అనుకుంటున్న వాళ్ళు, తమ తాము ఉందని లేదా మళ్ళాంటి వాళ్ళు గుర్తిస్తున్న వాళ్ళు కూడా, కులం ఎక్కడ ఉందండి, ఒకప్పుడు ఉండేది అనే అభిప్రాయం చాలా అలవాటుగా వస్తుంది.
ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఒకప్పుడు ఉన్నంత మొరటుగా, ఒకప్పుడు ఉన్నంత క్రూరంగా ఈరోజు కులం లేదు. దీన్ని చూసి వాళ్ళు ఏమనుకుంటారంటే కులం లేదు అనుకుంటారు. కానీ భారతదేశపు సమాజ క్రమంలో ఈ కథల ప్రత్యేకత కూడా అదే. భారత సమాజపు వికాస క్రమంలో సమాజం ఎట్లా మారుతూ వస్తున్నదో, సమాజం ఎట్లా పరివర్తన పొందుతున్నదో, సమాజం ఎట్లాగా కొత్త కోట్ ఇన్ కోట్ కొత్త ధోరణులకు లోనవుతూ ఉన్నదో కులం అట్లాగా పరివర్తన పొందుతూ ఉన్నది. అంటే కులం అనే జాడ్యము, కులం అనేది మనుషులలో ఉండే రుగ్మత కాదు, కులం అనేది మానసిక సంబంధమైన విషయం మాత్రమే కాదు, కులము చైతన్యానికి సంబంధించిన విషయమే కాదు, ఒక భౌతిక వాస్తవంగా ఒక సామాజిక సాంస్కృతిక సంబంధాల వ్యవస్థగా అది నిరంతరము ఎట్లాగా మారుతూ ఉన్నది. అది మిగతా వాటిని ప్రభావితం చేస్తూ ఉన్నది, మిగతా మార్పులతో అది కూడా మారుతూ ఉన్నది. ఈ మారే క్రమంలో అది ఎంత సూక్ష్మ స్థాయిలోకి ప్రవేశించింది, ఎంత ఆధునిక నాగరిక అనుకునే జీవితాల్లోకి కూడా కులం అనేది ఎట్లాగా చొరబడుతూ ఉన్నది. చొరబడ్డం కాదు, ఉన్నది అక్కడ. అసలు చొరబడ్డం అంటే బయట నుంచి చొరబడ్డట్టు లెక్క, నిజానికి బయట నుంచి చొరబడ్డం కాదు, అది అంతర్లీనంగానే కొనసాగుతున్నది కుల వ్యవస్థ అనేసి. ఇట్లాంటి విషయాలు ఈ తరం దళిత కవులు, ఈ తరం దళిత రచయితలు, కథా రచయితలు, నవలా రచయితలు గతకాలపు రచయితల కంటే కూడా చాలా సూక్ష్మ స్థాయిలో పట్టుకోగలుగుతారు. ఎందుకంటే జీవితం అట్లా మారుతున్నది కాబట్టి, జీవితం అలాంటి పరివర్తన పొందుతున్నది, జీవితం అట్లాంటి సూక్ష్మస్థాయి సంఘర్షణలకు భాగమైంది జీవితం. అయితే దీంట్లో కథలు మొరటుగా క్రూరంగా ఒక 20 ఏళ్ల కిందటి, 30 ఏళ్ల కిందటి గ్రామ జీవితాన్ని, 30 ఏళ్ల కిందటి కుల జీవితాన్ని చిత్రించిన కథలు లేవా అంటే అవి కూడా ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే అది మొత్తంగా పోలేదు కూడా. అది మన గ్రామాలలో కానీ మన జీవితంలో కానీ మొత్తం పోలే ఇప్పటికి, ఇంకా అంతే క్రూరంగా, అంతే విషాదభరితంగా, అంతే దౌర్జన్యపూరితంగా ఇంకా ఉన్నది. కాబట్టి అట్లాంటి కథలు కొన్ని ఇందులో ఉన్నాయి. కొన్ని చాలా ఆధునికమైనటువంటి నాగరికమైనటువంటి అర్థంలో మనుషులు మనం జీవిస్తున్నాం అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవానికి సమాజపు గర్భంలోని సమాజపు అన్ని వికాసాల క్రమంలో అన్ని తలాలలో కులం అనేది ఎట్లాగా కొనసాగుతున్నది, ఎన్నెన్ని రూపాల్లో కొనసాగుతున్నది అనే విషయం అర్థం చేసుకోవడానికి ఈ సంకలనం మనకి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. అంటే ఆ అర్థంలో సమాజం ఇంకా ఒకప్పటి మొరటు సంకెళ్ల నుంచి, ఒకప్పటి కళ్ళకు కనిపించే సంకెళ్ల నుంచి ఇప్పుడు అంతగా కళ్ళకు కనిపించని, అంతగా మొరటు కాని ఆధునికమైన అనేక రూపాలలో సంకెళ్లలో కులం అనేది ఇంకా ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. దాన్ని అంటే మన సామాజిక అనుభవాన్ని, సాంస్కృతిక అనుభవాన్ని మనకు ఎత్తి చూపించి మన ఎరుకలోకి తీసుకుని వచ్చి, లేదా మన ఎరుకలో ఉన్న విషయమే మరింత పదునుగా, మరింత సూక్ష్మంగా మన అనుభవంలోకి తీసుకొచ్చే విషయంలో ఈ పుస్తకంలోని కథలు బాగా మనల్ని ప్రేరేపిస్తాయి. తర్వాత ఇంకొక ప్రత్యేకత ఈ కథల్లో ఎందుకో నాకు చదువుతూ ఉంటే అనిపించింది. మామూలుగా మానవ జీవితంలోని ఎన్ని విషాదాలైనా బహుశా మానవ జీవితానికి అంతిమ విషాదము మృత్యువే. అంతిమ విషాదము మృత్యువే. మృత్యువుని ఎట్లా అర్థం చేసుకుంటాము, మృత్యువుని ఎట్లా తిరిగి మళ్ళీ ఒక మరణ సన్నివేశంలో నిలబడి తిరిగి మళ్ళీ జీవితాన్ని ఎట్లాగా అర్థం చేసుకుంటాము, సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకుంటాము అనేది ఉద్యమాలకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, మామూలు పౌర జీవితంలో కూడా చాలా కీలకమైన విషయం. చాలా విచిత్రం ఏంటంటే ఈ పుస్తకంలో చాలా కథలు ఇంతవరకు మిత్రులు ప్రస్తావించారు. Your honour కథలు, అట్లాగే అప్పుబడ్డది సుమి అనే కథలో, తర్వాత సాము అనే కథ, ఒక నేల మూడు ముఖాలు, వర్షం సాక్షిగా, సమిధలు, రమణి, బొందలగడ్డకు దూరంగా, ఊరుగాసిన కానులు. ఇప్పుడు నేను ఎన్ని కథలు లెక్క పెట్టుకోలేదు, మొత్తం 16 కథల్లో ఇప్పుడు నేను చెప్పిన కథలు అన్నీ ఎక్కడో ఒక చోట మృత్యువు దగ్గర మొదలవుతాయి, మరణం దగ్గర మొదలవుతాయి. మరణం దగ్గర మొదలయ్యి ఆ విషాదంలో నుంచి మనం సమాజాన్ని, జీవితాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నప్పుడు కులం ఎట్లాగా అక్కడ ఆపరేట్ అవుతుంది అంటే ఈ కథలు రాసిన వాళ్ళు ఎవరు కూడబలుకొని రాసిన వాళ్ళు కాదు. ఎవరెవరి అనుభవాలు, ఎవరెవరి పరిశీలనలు, ఎవరెవరి జీవితంలోకి వచ్చిన విషయాలు వాళ్ళు రాశారు. కానీ ఎన్ని కథలు, సుమారుగా ఒక 10 కథలు మరణ సన్నివేశం దగ్గర చాలా నాజూకైనటువంటి, అంటే your honour కథలు మృత్యువు గురించి, ఆ సందర్భంలో కులం గురించి చాలా స్మూత్గా, ఒక రకంగా చెప్పాలంటే కొంత నాజూకుగా చిత్రించే ప్రయత్నం చేశారు. సాలూరి విజయ్ రాసిన కథలో ఎంత క్రూరమైనటువంటి మరణం ఉంటుంది అసలు. బిడ్డ చనిపోయింది గర్భంలో, తల్లి కూడా చనిపోయింది. ఆ చావు గ్రామస్తులకు సమస్య అవుతుంది. ఆ చావు ఒక కులపరమైన సమస్యగా ముందుకు వస్తుంది. అంటే అక్కడి నుంచి చాలా ఆటవికమైన క్రూరమైనటువంటి మృత్యు సన్నివేశాల దాకా ఈ కథలో కులం ప్రయాణిస్తుంది. ప్రయాణించి మనల్ని ఒళ్ళు గగురు పొడిచేలాగా చేస్తుంది. ఎంత భయానకమైన స్థితి కలుగుతుంది అంటే ఈ మృత్యువు గురించి చెప్పే క్రమంలో నిజానికి అది ఒక నేల మూడు ముఖాలు. మామూలుగా కులం అనేది ఈరోజు మతంతో ముడిపడి ఉన్న విషయం. నిజానికి ఈరోజు హిందుత్వ ఫాసిజము అనేది కులం పునాది మీద కుల ఫాసిజంగా నడుస్తున్నటువంటి ఒక విషయం. ఇది ఒక అంశం. అయితే దీని నుంచి బయటపడడానికి, కులం నుంచి బయటపడడానికి చారిత్రకంగా అనుకుని కానీ అనుకోకుండా కానీ దళిత బహుజనులకు, ముఖ్యంగా దళితులకు, కొంత ఆదివాసులకు క్రైస్తవం వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు కులానికి క్రైస్తవానికి సంబంధించి, దళిత కులానికి, మాలామాదిగ కులాలకు క్రైస్తవానికి సంబంధించిన ఒక జటిలమైన సంబంధంగా మారిపోయింది. దాన్ని చిత్రిస్తూ ఇందులో కథలు వచ్చాయి. ఆ సంబంధము పుట్టుక దగ్గర మాత్రమే కాదు, మరణం దగ్గర కూడా ఎట్లా సమస్యాత్మకంగా ఉంది. ఈ కథని ఒక నేల మూడు ముఖాలు పసునూరి రవీంద్ర రాశారు. ఆయన క్రైస్తవులు హిందువులు అనే రిలేషన్లో చెప్పదలుచుకుని కొంత హాస్యాన్ని చెప్పడం కోసం అనుకుంటా, లేదా కమ్యూనిస్టులను అపహాస్యం చేయడం కోసం అనుకుంటా కమ్యూనిజాన్ని కూడా తీసుకొచ్చాడు. నిజానికి కమ్యూనిస్టులు చావుని లేదా పుట్టుకని ఈ కథలో చూసినట్టుగా చూడరు. చిట్ట చివరికి ఇది కదా రాజకీయాల్లో ఉండే కమ్యూనిస్టులైనా సరే దాన్ని అపహాస్యం చేయడం కోసం ఒక నిజమైన సమస్య ఎక్కడ దాకానంటే, చచ్చిపోయినప్పుడు ఎట్లా బంద పెట్టాలి? ఆమె ఏమో క్రైస్తవం అనుకుంటుంది, లేకపోతే ఇంకొకరేమో ఇంకొకలాగా అనుకుంటారు. పెళ్ళైనా చావైనా పుట్టుకైనా కూడా కమ్యూనిస్టులు జొరబడి అది కమ్యూనిస్ట్ సంప్రదాయం ప్రకారం జరగాలని ఒక మొరటు వాదన పెట్టినట్టుగా కథలో ఉంది. దాన్ని పక్కన పెట్టేస్తే, దాని పర్పస్ అదే కాబట్టి కథలో అదేమంత ముఖ్యమైన విషయం కాదు, అదొక ఎద్దేవా చేయడం కోసం రాసిన విషయం. అది పక్కన పెట్టేస్తే, నిజంగానే చావు దగ్గర మనందరం చూస్తూ ఉంటాము, కులాలకు మతాలకు ఆ అంతిమ ఘడియల్లో చాలా ప్రాధాన్యత. అంటే మన సమాజం చాలా మారిపోయింది అనుకుంటాం. సమాజంలో చాలా ఆర్థిక పరిణామాలు జరిగిపోయాయి, రాజకీయ ఉద్యమాలు చాలా జరిగాయి, సాంస్కృతికంగా చాలా పరిణామం జరిగింది, పెట్టుబడి చాలా చాలా పెరిగిపోయింది, ప్రపంచం అంతా తలకిందులైపోయింది అని మన లెక్కలు చెప్పడానికి, గణాంకాలు వేయడానికి, పట్టికలు వేయడానికి చాలా వివరాలు ఉన్నాయి మన దగ్గర. కానీ భారతదేశంలో మనుషుల సాంస్కృతిక ప్రపంచం ఎక్కడ బందీ అయి ఉన్నది అసలు అనే విషయం తెలుసుకోవడానికి ఈ పుస్తకంలో చాలా కథలు పుట్టుక దగ్గర, చావు దగ్గర, ప్రధానంగా చావు దగ్గర. ఈ చావు కేవలం హిందూ ముస్లింలు, హిందూ క్రైస్తవుల మధ్య మాత్రమే కాదు, క్రైస్తవులలో ఉండే శాఖాభేదాలు చాలా ఉంటాయి కదా. హిందువులలో ఎన్ని ఉంటాయో, ముసల్మాన్లలో ఎన్ని ఉంటాయో, క్రైస్తవులలో అంతకంటే ఎక్కువ శాఖాభేదాలు ఉంటాయి.
ఆ శాఖా భేదాలన్నీ కూడా చావు దగ్గర మనకు కనిపిస్తాయి. అంటే ఈ తరపు దళిత కథకులు జీవితం చాలా, దళితుల జీవితం ఎన్నెన్ని కోణాలలో ఎన్నెన్ని వైపుల నుంచి సంక్లిష్ట భరితం అవుతున్నదో దాన్ని అర్థం చేసుకోవడానికి, అర్థం చేసుకుని చిత్రించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మొత్తం పుస్తకంలో అస్తిత్వవాదం అనే సిద్ధాంతం కోసం కథ రాసింది చలపల్లి స్వరూపరాణి గారు రాసిన కథ. నేను ముందే అన్నట్టుగా ఇందులో పాతకాలపు అనుభవాలు, పాతకాలపు ఘటనలు, పాత దశకు సంబంధించిన విషయాలు చెప్పిన కథలు కూడా ఇందులో ఉన్నాయి. ఎందుకంటే అది మొత్తం అంతరించిపోలే కాబట్టి. దాంతోపాటు దళిత అస్తిత్వవాదాన్ని కథగా, సిద్ధాంతం కోసం కథగా చెప్పడానికి ఆవిడ అందులో ప్రయత్నం చేశారు. కానీ మిగతా కథలన్నీ కూడా చాలా సహజంగా, పసునూరి రవీంద్ర కథతో సహా చాలా కథలు చాలా సహజమైనటువంటి దళిత జీవిత వర్తమాన అనుభవాలను ఈ కథలు చిత్రించాయని చెప్పవచ్చు. దీంతోపాటు ఉదాహరణకి అనిల్ డానీ రాసిన కథ చాలా ఆసక్తికరమైన కథ, వీకెండ్. అంటే మనం కులం లేదు అంటుంటాం కదా, కులం లేదు అనే వాళ్ళు నిజంగానే ఈ కథ చదివితే కులం ఎంత సున్నితంగా ఎక్కడెక్కడ ఎట్లా ఆపరేట్ అవుతూ ఉంటుంది, మనుషుల అభిరుచుల దగ్గర, తిండి దగ్గర అది ఎక్కడ ప్రవేశిస్తుంది, అసలు మనుషులు అసలు తమను తాము న్యూనపరుచుకునే స్థితి ఎక్కడ వస్తుంది, ఒక్క క్షణం జారిపోతే ఆ న్యూనతలో పడిపోయే ప్రమాదం ఉంటుంది. తిరిగి మళ్ళీ చైతన్యవంతంగా ఆలోచించి నిలబడితే తప్ప జీవితం కొనసాగడానికి అవకాశం ఉండదు. అట్లాంటి ఒక అద్భుతమైన కథ మనకు అనిల్ డానీ రాసింది అందులో మనకు కనిపిస్తుంది. సో అట్లాగే ఆ బొందలగడ్డ పక్కన అనే కథ, హైమావతి రాసిన కథ చాలా ఈ కథ ఒకటి, సాల్మన్ విజయ్ కుమార్ రాసిన కథ చాలా హృదయ విదారకమైనటువంటి ఒక ఆధునిక పూర్వస్థితిలో మన జీవితాలు ఇంకా ఎట్లా ఉన్నాయి అసలు. కులము అనేది మనల్ని ముందుకు పోకుండా, ప్రగతి వైపు పోకుండా అడ్డుకుంటూ వెనకటి జీవితానికి కట్టిపడేయడానికి కులం ఎట్లా ఒక బలమైనటువంటి, అయితే ఆ సంఖ్యల పాత సంఖ్యల కాదు, చాలా కొత్త సంఖ్యలు. దీంతో ఎట్లా మన సాంస్కృతిక జీవితాన్ని కులం అనేది కట్టిపడేస్తుంది అనే విషయం చెప్పడానికి ఆ కథ మనకు ఒక మంచి అంశంగా ఉంది. ఈ మొత్తం పుస్తకంలోని కొంచెం ఆశ్చర్యపోయిన కథ ఏమిటంటే, ఈ పుస్తకంలో భాగం కావడం, మిగతావన్నీ ఓకే.
కెంగార మోహన్ రాసిన కథలో మామూలుగా దళిత అస్తిత్వవాద దృష్టితో చూస్తే దళిత కథ కాదు, అస్తిత్వవాద పరిధిలో చూస్తే. ఎందుకంటే చాలా విమర్శనాత్మకంగా వాస్తవికతను చూస్తుంది. అంటే ఒక వామపక్ష విమర్శనాత్మక దృష్టి ఉంటుంది కదా జీవితాన్ని. ఎందుకంటే అందరము వినయంగా ఉండవలసింది ఎక్కడ అంటే మన సిద్ధాంతాల కంటే కూడా అందరము వినయంగా ఉండవలసింది వాస్తవికత దగ్గర. అందరూ వినయంగా ఉండాలి, జీవన వాస్తవికత దగ్గర వినయంగా ఉండాలి, దాని చలనం దగ్గర అందరం అప్రమత్తంగా ఉండాలి. ఒక సంక్లిష్టమైనటువంటి జీవితం ఈరోజు దళితులు గడుపుతూ ఉన్నారు. అంటే దళితులకు చిన్నా చితక అవకాశాలు ఇచ్చి పదవులు లాంటివి కట్టబెట్టి ఎట్లా వాళ్లను వాడుకుంటారు అసలు? ఈ వాడుకునే క్రమంలో దళిత సమూహంలోనే ఎలాంటి ఆలోచనలు వస్తాయి? నిజానికి బహుజన అనే మాటను దళిత అంటే మాల, మాదిగ, బహుజన, బీసీ కులాల ఉమ్మడి పదబంధంగా బహుజన వాడతారు. పాత రోజుల్లో అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ అనేవాళ్ళు. ఎస్టీల గురించి మాట్లాడడంలో చాలా అసౌకర్యం ఉందని తెలిసిన తర్వాత దళిత ఉద్యమం ఎస్టీలను ఆదివాసులను పక్కన పెట్టేసింది, తలనొప్పి ఉంటుంది వీళ్ళతో పెట్టుకుంటే అనేసి. కాబట్టి మాల, మాదిగ, బహుజన కులాలకు సంబంధించి ఒక బహుజన అనే మాట, బీసీ కులాలకు సంబంధించి బహుజన అనే మాట ఉంటుంది. కానీ వాస్తవానికి ఆ బహుజన అనే శీర్షిక కింద, పదం కింద ఉండే మాల, మాదిగ, బీసీ కులాల మధ్య ఎన్ని వైరుధ్యాలు ఉన్నాయి అసలు? ఈ వైరుధ్యాలు మనుషులు కల్పించినవి, ఈ కథలో ఉన్నటువంటి పాత్రలు కల్పించినవి మాత్రమేనా అసలు? ఈ కథలో ఒక అగ్రకుల రెడ్డి ఉన్నాడు, ఒక సర్పంచ్ అయినటువంటి ఒక దళిత వ్యక్తి ఉన్నాడు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళు చేసినటువంటి కథనమేనా ఈ కథ? కాదు. సామాజిక అంతరాలు, నిజానికి సామాజికమైనటువంటి నిచ్చెన మెట్ల వ్యవస్థని చాలా జటిలమైనది, సంక్లిష్టమైనది, పరస్పర ఆధిపత్యాలతోటి, అణచివేతలతోటి, నిరంతరము బ్లాక్మెయిల్స్ తోటి కొనసాగే ఒక దుర్మార్గమైన, ఒక ఆటవికమైనటువంటి వ్యవస్థ కులం అనేది. అక్కడ వస్తున్నటువంటి మార్పులు ఏమిటి అనే విషయాన్ని పట్టుకుని మోహన్ ఆ కథ రాశాడు. ఆ కథని ఒక ట్రాన్స్జెండర్ కథలో లేకుంటే ఒక ప్రకృతికి సంబంధించిన విషయాన్ని ఈ పుస్తకంలో చేర్చడంతో పాటు ఆ కథని కూడా ఇందులో భాగం చేయడం అనేది నిజంగా ఈరోజు దళిత అస్తిత్వవాద వికాసానికి సంబంధించిన ఒక అంశంగా మనం గుర్తించవచ్చు. బహుశా 20 ఏళ్ల కిందట ఈ కథని దళిత కథ, దళిత అస్తిత్వ కథ అని ఒప్పుకునే వాళ్ళ ఏమో నాకైతే సందేహం. ఇప్పుడు ఈ తరం దళిత విమర్శకులు, సంకలనకర్తలు, సామాజిక ఉద్యమకారులు ఆ విషయాలు కూడా చూడక తప్పని సామాజిక సంక్లిష్టత మన ముందు కనిపిస్తుంది, స్పష్టమవుతుంది. కాబట్టి దాన్ని పరిశీలించి ఈ కథ రాశారు. అట్లాగే ఈ మొత్తం కథల్లో మంచి మాండలికం కూడా ఉంది. మాండలికం ఎంత బాగా రాసినా లేదా యాస ఎంత బాగా రాసినా అదే సాహిత్యం ఎప్పటికీ కాదు. అదే సాహిత్యం అయ్యేటట్టయితే మాండలిక భాషావేత్తలే సాహిత్యకారులు అయ్యేవాళ్ళు, వాళ్ళే సాహిత్యకారులు అయ్యేవాళ్ళు. సాహిత్యం పాత్ర వేరే. ఆ సాహిత్యం ఒక సామాజిక, సాంస్కృతిక, నైతిక వికాసానికి సంబంధించిన పాత్ర అది పోషిస్తుంది. ఆ పాత్ర పోషించడానికి రచయితలు ఎంచుకున్న ఇతివృత్తాన్ని బట్టి, స్థలకాలాలను బట్టి ఆ పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలకు తగినటువంటి మాండలిక భాషని వాడవలసిన అవసరం ఉంటుంది. దాన్ని గుర్తెరిగి ఇందులో ఉండే రచయితలు మాండలికాన్ని ఒక మేరకు సంతృప్తికరంగా వాడగలిగారు. కొంత యాసను తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. యాసను తేవడం పట్ల ఎన్ని అభిప్రాయాలు ఎట్లా ఉన్నా సరే మాండలికమైతే కథలోకి చక్కగా వచ్చింది. ఇది తెలుగు ప్రాంతంలోని అటు ఆ చివరలో ఉండే ఉత్తరాంధ్ర దగ్గర నుంచి, ఉత్తర తెలంగాణ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే రాయలసీమ, కర్ణాటక సరిహద్దు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో చివర ఉండే చెన్నై సరిహద్దు, ఈ ప్రాంతాల మాండలికాలన్నీ కూడా ఈ పుస్తకంలో కనిపించడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక సాంస్కృతిక పరిమళాన్ని ఈ పుస్తకం మనకి అందించింది. సో ఈ విషయాలు చెప్తూ నాకు ఇచ్చిన టైం అయిపోయింది, ముగిస్తున్నాను.